నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే, విజయనగరం వద్ద ఆదివారం రాత్రి ఘోర రైలు ప్రమాదంలో 14 మంది మృతి చెందగా 100 మందికి పైగా గాయపడిన సంగతి తెలిసిందే. అయితే పలాస రాయగడ ప్యాసింజర్ రైళ్లు వెళ్లక ముందు విశాఖ విజయనగరం ప్యాసింజర్ రైలును చాలా మంది ఆశ్రయించడంతో పెను ప్రమాదం తప్పినట్లయిందని అధికారులు చెప్తున్నారు. లేకుంటే పెను విషాదం జరిగేదని పేర్కొంటున్నారు. సాధారణ రోజుల్లో విశాఖ రాయగడ, విశాఖ పలాస ప్యాసింజర్ రైళ్లు నిత్యం రద్దీగా ఉంటాయి. వ్యాపారులు, స్థానికులు ఏదైనా చిన్న చిన్న పనులపై ప్రయాణించే వారు తమ అవసరాల కోసం విశాఖకి ఉదయాన్నే వచ్చి పనులన్నీ చూసుకుని సాయంత్రానికి తిరుగు ప్రయాణానికి ఈ రెండు రైళ్లలోనే ప్రయాణిస్తుంటారు. అయితే ఆదివారం మాత్రం అలా జరగలేదు. ఈ రైళ్ల కంటే ముందే ఓ రైలు వచ్చింది. ఈ రెండు రైళ్లలో ప్రయాణించాల్సిన వారు అంతా ఆ రైలును ఆశ్రయించారు. శని ఆదివారాల్లో ఇదే రూట్లో విశాఖ విజయనగరం ప్యాసింజర్ రైలు ఉంటుంది. చాలా మంది ఈ రైలుకే మొగ్గు చూపుతారు. ఆదివారం కూడా చాలా మంది ఈ రైలునే ఆశ్రయించారు. ఈ క్రమంలో పలాస రాయగడ రైళ్లలో ప్రయాణికుల రద్దీ తగ్గింది. ఒకవేళ ఈ రైలు లేకుంటే ప్రయాణికులంతా ఈ రెండు రైళ్లనే ఆశ్రయించేవారని, అప్పుడు ప్రమాద తీవ్రత మరింత పెరిగేదని అధికారులు తెలిపారు. ప్రమాద సమయంలో పలాస రాయగడ రైళ్లలో 1400 మంది ప్రయాణించినట్లు తెలుస్తోంది. కంటకాపల్లి వద్ద ప్రమాదం జరగ్గా పలాస ప్యాసింజర్లో 4 బోగీలు, రాయగడ ప్యాసింజర్లో 3 బోగీలు నుజ్జునుజ్జుగా మారాయి. మాటలకు అందని విషాదం. ఒడిశాలో ప్రమాదం గుర్తులు ఇంకా మరువక ముందే మరో ఘోర ప్రమాదం జరిగింది. సిగ్నలింగ్ వ్యవస్థలో లోపాలు కారణంగా ఘోరం జరిగిపోయింది. విజయనగరం జిల్లా కొత్తవలస మండలంలో జరిగిన రైలు ప్రమాదంలో 14 మంది ప్రాణాలు కోల్పోయారు. వందల మంది గాయపడ్డారు. కంటకాపల్లి అలమండ మధ్య రాత్రి 7 గంటల సమయంలో దారుణం ప్రమాదం జరిగింది. ట్రాక్ పై ఉన్న ప్యాసింజర్ రైలును వెనుక నుంచి వచ్చిన ట్రైన్ బలంగా ఢీకొట్టింది. విశాఖ నుంచి బయలుదేరిన విశాఖపట్నం పలాస రైలును విశాఖపట్నం రాయగడ ట్రైన్ ఢీకొట్టింది. దీంతో పక్కనే ఉన్న గూడ్స్ ట్రైన్ పైకి ఈ బోగీలు దూసుకెళ్లాయి. ఒడిశాలోని బాలేశ్వర్లో కూడా ఇలాంటి ప్రమాదమే జరిగింది. ఏపీలో 2 రైళ్లు ఢీకొన్న ఘటనపై ప్రధాని నరేంద్ర మోదీ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. విజయనగరం జిల్లాలోని కొత్తవలస మండలం అలమండ, కంటకాపల్లి వద్ద రైళ్లు ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో ఇప్పటి వరకు కనీసం 7 చనిపోగా మరో 50 మంది వరకు గాయపడ్డారని సమాచారం. ప్రమాదంలో మృతి చెందిన వారి కుటుంబ సభ్యులకు 2 లక్షల మేర నష్టపరిహారం ప్రధాని మోదీ ప్రకటించారు. గాయపడిన వారికి సైతం 50,000 రూపాయలు చికిత్స కోసం అందజేయనున్నట్లు తెలిపారు. ఈ మేరకు ట్విట్టర్లో పోస్ట్ చేశారు. విజయనగరం జిల్లా కంటకాపల్లి వద్ద జరిగిన రైలు ప్రమాదంపై సీఎం వైఎస్ jagan దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. రైలు ప్రమాదం మృతుల్లో ఏపీ వారికి 10 లక్షలు, తీవ్రంగా గాయపడ్డ వారికి 2 లక్షల సహాయం అందించనున్నట్లు సీఎం jagan ప్రకటించారు. ఈ ప్రమాదంలో ఇతర రాష్ట్రాలకు చెందిన వారు మరణిస్తే వారి కుటుంబాలకు 2 లక్షల చొప్పున, తీవ్రంగా గాయపడ్డ వారికి 50,000 రూపాయల చొప్పున సహాయం అందించనున్నారు.
విజయనగరం జిల్లాలో జరిగిన రైలు ప్రమాదంపై బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. విశాఖ నుంచి పలాస వెళుతున్న ప్రత్యేక ప్యాసింజర్ రైలును విశాఖ రాయగడ రైలు ఢీకొట్టింది. గాయపడిన వారికి అండగా నిలవాలని బీజేపీ శ్రేణులకు పురంధేశ్వరి పిలుపునిచ్చారు. అదేవిధంగా అధికార యంత్రాంగం యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోవాలని కోరారు. గాయపడిన వారికి మెరుగైన వైద్యం అందించడానికి అవసరమైన చర్యలు తీసుకోవాలని అధికారులకు విజ్ఞప్తి చేశారు. విజయనగరం జిల్లా కొత్తవలస మండలం కంటకాపల్లి వద్ద జరిగిన విశాఖ రాయగడ ప్యాసింజర్ రైలు ప్రమాదంపై naralokesh తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈ ప్రమాదంలో క్షతగాత్రులైన వారికి ప్రభుత్వం తక్షణమే మెరుగైన వైద్య సహాయం అందించాలని డిమాండ్ చేశారు. సమీపంలో తెలుగుదేశం పార్టీ క్యాడర్ తక్షణమే ప్రమాద స్థలానికి వెళ్లి సహాయ కార్యక్రమాల్లో పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. రాయగడ ప్యాసింజర్ రైలు ప్రమాద మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. గాయపడిన, మృతి చెందిన వారి కుటుంబాలను ప్రభుత్వం పెద్ద మనసుతో ఆదుకోవాల్సిందిగా కోరారు. విజయనగరం జిల్లా కంటకాపల్లి వద్ద జరిగిన రైలు ప్రమాదం తనను కలచివేసిందన్నారు janasena అధ్యక్షులు pawankalyan. విశాఖ పలాస రాయగఢ్ రైళ్లు ఢీకొన్న ప్రమాదంలో గాయపడిన వారికి తక్షణమే వైద్యం అందించాలని రైల్వే అధికారులను రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. చనిపోయిన వారి కుటుంబాలకు తగిన ఆర్థిక సహాయం చేయాలని కోరారు. ఒడిశా రైలు ప్రమాదం ఘటనను మరొక ముందే మరో రైలు ప్రమాదం జరగడం దురదృష్టకరమన్నారు. పార్టీ శ్రేణులు సహాయక చర్యల్లో పాల్గొనాలని పవన్ పిలుపునిచ్చారు. టీడీపీ అధినేత చంద్రబాబు అరెస్టుకు నిరసనగా ఆయనకు మద్దతు తెలుపుతూ కళ్లు తెరిపిద్దాం అనే పేరుతో ఆ పార్టీ మరో కార్యక్రమాన్ని నిర్వహించింది. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి naralokesh పిలుపు మేరకు తెలుగు రాష్ట్రాల్లోని చంద్రబాబు అభిమానులు, మద్దతుదారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇందులో భాగంగా ఇవాళ 7 గంటల నుంచి 5 నిమిషాల పాటు jagan పాలనకు వ్యతిరేకంగా కళ్లకు గంతలు కట్టుకుని నిజం గెలవాలి అని గట్టిగా నినాదాలు చేశారు.
దీన్ని వీడియో తీసి ట్విట్టర్, ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ సహా ఇతర సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేశారు. విదేశాల్లోని తెలుగువారు సైతం భారత కాలమానం ప్రకారం ఆ సమయంలో నిరసన తెలిపారు. చంద్రబాబు అక్రమ అరెస్టుకు నిరసనగా చేసిన మోత మోగిద్దాం, కాంతితో క్రాంతి, న్యాయానికి సంకెళ్లు, మనం చేద్దాం జగనాసుర దహనం కార్యక్రమాలకు ప్రజల నుంచి మంచి స్పందన వచ్చిందని టీడీపీ నేతలు తెలిపారు. మంగళగిరిలోని ఎన్టీఆర్ భవనం వద్ద టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు, నక్కా ఆనందబాబు, బోండా ఉమా తదితరులు కళ్లకు గంతలు కట్టుకుని నిరసన తెలిపారు.
దేశ సంపద, తెలుగు జాతి ముద్దుబిడ్డ, మనందరి భవిష్యత్తుకి దిక్చూసి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా chandrababunaidu గారి పైన అక్రమముగా సంబంధం లేనటువంటి ఒక తప్పుడు కేసును పెట్టి అరెస్టు చేసి రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టినటువంటి విషయం ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. దేశ చరిత్రలో మనందరం కూడా ఒక్కసారి చూసుకుంటే ఎంతోమంది రాజకీయ నాయకులు అవినీతి కేసుల్లో అరెస్ట్ అయ్యారు. ఏ నాయకుడైనా సరే అవినీతి కేసులో అరెస్ట్ అయితే ఆయన చేసినటువంటి అవినీతి అంతా కూడా బయటపడుతుంది. కానీ ఫస్ట్ టైం chandrababunaidu గారి పైన అక్రమంగా కేసు పెట్టి అరెస్ట్ చేస్తే ఈ 51 రోజుల నుంచి ఆయన చేసినటువంటి అభివృద్ధి బయటపడింది.
టీడీపీ అధినేత chandrababunaidu స్కిల్ కేసులో రెగ్యులర్, మధ్యంతర బెయిల్ పిటిషన్లపై సోమవారం హైకోర్టులో విచారణ ప్రారంభమైంది. వెకేషన్ బెంచ్ లో న్యాయమూర్తి not before me అనడంతో ఈ రోజు రెగ్యులర్ బెంచ్ లో విచారణకు చంద్రబాబు బెయిల్ పిటిషన్ లిస్ట్ అయింది. చంద్రబాబు ఆరోగ్య పరిస్థితి రీత్యా మధ్యంతర బెయిల్ ఇవ్వాలని బాబు తరపు న్యాయవాదులు అడుగుతున్నారు. హెల్త్ రిపోర్టులను అటాచ్ చేస్తూ చంద్రబాబు తరపు న్యాయవాదులు బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. టీడీపీ janasena ఉమ్మడి కృష్ణా జిల్లా సమన్వయ కమిటీ సమావేశం ప్రారంభమైంది. ఈ సమావేశానికి హాజరైన ఇరు పార్టీలకు చెందిన ఉమ్మడి కృష్ణా జిల్లా నేతలు హాజరయ్యారు. టీడీపీ పరిశీలకుడిగా సీనియర్ నేత బండారు సత్యనారాయణమూర్తి హాజరవగా, janasena పరిశీలకుడిగా చేగుండి సూర్యప్రకాష్ సమావేశానికి హాజరయ్యారు. వీరిద్దరి ఆధ్వర్యంలో సమన్వయ కమిటీ సమావేశం జరిగింది. జిల్లాలో రెండు పార్టీల మధ్య ఎటువంటి అభిప్రాయ భేదాలు లేకుండా కలిసికట్టుగా ముందుకు వెళ్లాలని నిర్ణయం చేయడం జరిగింది. ప్రజా సమస్యలపై ఇక నుంచి ప్రభుత్వంపై ఉమ్మడిగా పోరాటం చేయాలని నిర్ణయం తీసుకున్నారు.
ఒక మంచి ఆలోచనతో వారు రాజమండ్రి సెంట్రల్ జైలు వెళ్ళడం, వీళ్ళు కలిసి మనది ఒకటే సిద్ధాంతం, ఈ రాష్ట్ర అభివృద్ధి కావాలి, పేదలకి సంపన్న, పేదలకి పథకాలు అందాలి, పేదలకు మనం అభివృద్ధిని పంచాలి అన్న దృక్పథం మీద వారు ఒకరి కలిసి వెళ్తారన్నటువంటి ఏ రోజైతే pawankalyan గారు రాజమహేంద్రవరం వేదిక కలిసి మేము జగన్మోహన్ రెడ్డి ఓడిస్తున్నటువంటి ఒక చక్కని మాట ఈ రాష్ట్రంలో 5 కోట్ల తెలుగు ప్రజానీకానికి ఒక ఆక్సిజన్గా పనిచేసింది. ఆ రోజు నుంచే మన విజయానికి కారణంగా మనకు కనపడుతుంది. దానికి.
ఉయ్యూరు మండలం కలవపాముల లాకుల దగ్గర పంట పొలాలకు తక్షణమే నీళ్లివ్వాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ సంవత్సరం ఖరీఫ్లో వేసే పంటలు సరిగా పండక, దిగుబడి రాక ఎండిపోయిన పరిస్థితులు ఉన్నాయన్నారు. కరువు ఛాయలు అలుముకున్నాయని, ఇటువంటి పరిస్థితుల్లో కాలువల కింద, బోర్ల కింద వేసిన పంటలను ప్రభుత్వాధికారులు కాపాడాలని విజ్ఞప్తి చేశారు. ఈ పరిస్థితుల్లో నీళ్లు లేకపోతే పెట్టిన పెట్టుబడి కూడా రాదని రైతులు విలపిస్తున్నారు. హైదరాబాద్లోని hitech city cyber towers silver jubilee వేడుకల్లో భాగంగా తెలుగుదేశం జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి నారా chandrababunaidu కు కృతజ్ఞతలు చెప్పేందుకు IT ఉద్యోగులు హైదరాబాద్లోని గచ్చిబౌలి మైదానంలో సిబిఎన్ గ్రాటిట్యూడ్ కాన్సర్ట్ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమం బాలయోగి స్టేడియంలో కొద్దిసేపటి క్రితం అట్టహాసంగా ప్రారంభమైంది. IT ఉద్యోగులు, చంద్రబాబు మద్దతుదారులు, అభిమానులు ఈ కార్యక్రమానికి భారీగా తరలివచ్చారు. ఈ కార్యక్రమానికి బోయపాటి శ్రీను, బండ్ల గణేష్, నందమూరి కుటుంబ సభ్యులతో పాటు IT ఉద్యోగులు భారీగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా బండ్ల గణేష్ భావోద్వేగానికి లోనయ్యారు. చంద్రబాబును జైల్లో పెట్టడాన్ని గుర్తు చేసుకుంటూ వెక్కి వెక్కి ఏడ్చారు. ప్రసంగం మధ్యలో చంద్రబాబు అరెస్టును గుర్తు చేసుకుంటూ కన్నీళ్లు పెట్టుకున్నారు. యువతకు భవిష్యత్తును ఇచ్చినందుకు జైల్లో పెడతారా అని ప్రశ్నించారు.
పండుగ చేసుకోలేదు. దీపావళి అద్భుతంగా చేసుకోవాలని, ఆ అవకాశం కల్పించాలని భగవంతుడు కోరుకుంటున్నాను. దీపావళి ఎందుకు బాగా చేసుకోవాలనుకుంటున్నానో మీకు తెలుసు. చంద్రబాబు అది పేరు కాదు, బ్రాండ్. బ్రాండ్ కాదు, మనిషి కాదు, దేవుడు. ఆయన దేవుడిని ఎందుకు చెప్తున్నాను అంటే, నా స్వగ్రామం గుంటూరు జిల్లా పొన్నూరు దగ్గర ఒక చిన్న పల్లెటూరు. నేను 8 నెలల వయసులో మా ఊరు వదిలిపెట్టి బతకడానికి ఎక్కడికో వచ్చాం. వచ్చిన తర్వాత అప్పుడప్పుడు మా ఊరు వెళ్తుంటే మా బంధువులందరూ 2 గేదెలు పెట్టుకొని పాలు పిండుకొని ఆ పక్కన పల్లెటూరు నుంచి పొన్నూరు, గుంటూరు లాగా వలస వచ్చి పిల్లల్ని ట్యూషన్ చెప్పించి చదువుకుంటూ ఉండేవాళ్ళు. కొంతకాలం తర్వాత మా పిన్ని వాళ్ళందరూ మా ఊరు నుంచి పొన్నూరు రావటానికి కూడా నడుచుకుంటూ ఆటోల్లో, సైకిళ్ళ మీద వచ్చేవాళ్ళు ఫ్లైట్లో అమెరికా పోతున్నారు. ఏం పిన్నావు, ఎట్లా పోతున్నావు అంటే, అమ్మాయి సాఫ్ట్వేర్ కదరా, అల్లుడు గారు సాఫ్ట్వేర్ కదరా, వాళ్ళు అది చేస్తున్నారు ఇది చేస్తున్నారంటే కడుపు నిండిపోయేది. మా నాన్న నిన్న, అరే చంద్రబాబుని ఎందుకు అరెస్ట్ చేశారా అర్థం కావట్లేదు నాకు అన్నాడు. 78 సంవత్సరాలు మా నాన్నగారు వయసు.
నానా, కులు కుతుబ్ షా హైదరాబాద్ కట్టాడు, ఆయన 400 అయినా అని పేరు చెప్పుకుంటున్నారు. సైబరాబాద్ కట్టిన చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేయాలిగా, తట్టుకోలేరు కదా నాన్న. రేపొద్దున 400 ఏళ్ళు కాదు 4000 సంవత్సరాలైనా చంద్రబాబు నాయుడు పేరు గుర్తుంటుంది కాబట్టి శ్రీకృష్ణుడికి కూడా జన్మస్థానంలో పెట్టారు కదా నాన్న. శ్రీకృష్ణుడు దేవుడు కాకుండా పోయాడా? అరణ్యవాసం పోయిన రాముడు దేవుడు కాకుండా పోయాడా? 4 నెలలు 40 రోజులు చంద్రబాబు జైల్లో ఉంటే దేవుడు కాకుండా పోతాడా అని చెప్పాను. నేను ఎక్కడికి పోయినా ఈ మధ్య చంద్రబాబు జై, చంద్రబాబు జై, అమెరికాలో జై, ఆస్ట్రేలియాలో జై, హైదరాబాద్లో జై, ఢిల్లీలో జై. కానీ రాజమండ్రిలో చంద్రబాబు గారు జైల్లో ఉంటే కడుపు తగిలిపోతుంది సార్. ఏం చేశారు? ఏం మాట్లాడారండి? ఏం తప్పు చేశాడు? మనందరికీ భవిష్యత్తు ఇచ్చినందుకు జైల్లో ఉండాలైనా, మనం అందరూ ఈ అద్భుతాలు చేసినందుకు జైల్లో ఉండాలైనా, ప్రతి ఒక్కరిని నిస్వార్థంగా తన కుటుంబాన్ని పక్కన పెట్టి, తన కుటుంబంలో ఆయన అధికారంగా ఎవరికి ఏ పదవి కానీ ఏ అధికారం కానీ ఇవ్వకుండా పక్కన పెట్టి అన్నిటినీ త్యాగం చేసి ఆఖరికి భార్య బిడ్డలను కూడా దూరంగా పెట్టి తన ప్రజల కోసం బతికే chandrababunaidu గారి పరిస్థితి వస్తుంటే కడుపు పగిలిపోతుంది.
చరిత్ర ఉన్నంత వరకు తెలుగుదేశం జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి నారా chandrababunaidu ఉంటారని దర్శకులు బోయపాటి శ్రీను వ్యాఖ్యానించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ బాబు బయటికి రావాలి, అధికారంలోకి రావాలని న్యాయ పోరాటం చేస్తున్న వారికి కృతజ్ఞతలు అని తెలియజేశారు. సాఫ్ట్వేర్ ఉద్యోగులు ప్రపంచంలో తలెత్తుకుని తిరిగేలా చేశాడని, చంద్రబాబుకు అండగా నిలిచిన ఉద్యోగులకు నా కృతజ్ఞతలు అని తెలియజేశారు.
Thank you brother. మనం ఈరోజు ఉన్న పరిస్థితి వేరు. ఈరోజు రావాల్సింది నోటి నుంచి జై బాబు, ఓకే, అంతే తప్ప వేరే ఇది కాదు. ముందుగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న బాబుగారు బయటికి రావాలి, బాబుగారు బాగుండాలి, ఆయన ఆరోగ్యాలతో ఉండాలి, మళ్ళీ అధికారంలోకి రావాలి అని కోరుకుంటూ ఆయన చేస్తున్న ఈ న్యాయ పోరాటానికి సంఘీభావం తెలియజేస్తున్న ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఇందులో ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్పాల్సిన వాళ్ళు ఒకళ్ళు ఉన్నారండి. వాళ్ళే IT professionals, software professionals. ఎందుకంటే ఒక మంచి చదువు చదువుకొని ఎటు వెళ్ళాలో తెలియకుండా నిలబడి ఉన్న పరిస్థితుల్లో ఒక అద్భుతమైన ప్లాట్ఫామ్, వాళ్ళకి ఒక అద్భుతమైన ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసి ఒక మార్గదర్శకుడుగా నిలబడి వాళ్ళని ఈరోజు ప్రపంచంలో ఎక్కడైనా సరే తల ఎత్తుకొని తిరిగేలా చేసిన chandrababunaidu గారు మేలు మర్చిపోకుండా వాళ్ళు ఆయన ఒక మంచి కోసం ఫైట్ చేస్తూ ఉంటే.
నందమూరి కుటుంబ సభ్యులు అయిన రామకృష్ణ, బాలకృష్ణ భార్య వసుంధరాదేవి, గారపాటి లోకేశ్వరి, వైసీపీ ఎంపీ రఘురామకృష్ణంరాజు, andhrapradesh పరిరక్షణ సమితి అధ్యక్షులు Kolikapudi Srinivas, AB Venkateswararao, Bandla Ganesh, BRS party Serilingampally MLA Arikepudi Gandhi, Boyapati Srinivas తదితరులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. విసన్నపేట చండ్రుపట్ల గ్రామంలో తెలుగుదేశం జిల్లా రైతు సంఘం అధ్యక్షులు చెరుకూరి రాజేశ్వరరావు ఆధ్వర్యంలో రైతులతో కలిసి ఎండిపోయిన వరి పంటను తెదేపా నాయకులు, కార్యకర్తలు పరిశీలించారు. ఎండిపోయిన వరి పంటల్లో గేదెల మేతకే పరిమితం చేశారు. అనంతరం ప్రభుత్వం న్యాయం చేయాలంటూ రహదారిపై బైఠాయించి ధర్నా చేపట్టారు. ఎకరాకు 50,000 నష్టపరిహారం ఇచ్చి రైతాంగాన్ని ఆదుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో రైతులు, తెదేపా శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
చెరుకూరి రాజేశ్వర ఆధ్వర్యంలో నష్టపోయినటువంటి వరి రైతుల్ని, వరి పొలాలని పరిశీలించడం జరుగుతూ ఉంది. ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ వరి రైతాంగాన్ని ఆదుకోవడంలో మరి పోరాటం చేయడానికి ఈ రోజున తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఇంత పెద్ద ఎత్తున కార్యకర్తలు, రైతాంగం మొత్తం అందరూ కూడా చండ్రుపట్ల తుమ్మల చెరువు ఆయకట్టులో పర్యటించడం జరుగుతూ ఉంది. ఈ యొక్క తుమ్మల చెరువు ఆయకట్టు 330 ఎకరాల్లో మాకు ఊహ తెలిసిన తర్వాత ఏ రోజున పొలాలు ఎండిపోవడం కానీ, పంట పండకపోవడం కానీ, రెండు పంటలు పండేటటువంటి ఈ యొక్క ఆయకట్టులో ఈ రోజున పొలాలు ఈ రకంగా ఎండిపోయి కనీసం పశువులు మేపుకోవడం తప్ప ఏమీ చేయలేనటువంటి పరిస్థితులు ఈ రోజున మనం చూస్తూ ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా తుమ్మల చెరువు రైతాంగం వడ్లమూడి మాధవరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక bulliten లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.